హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన కిచెన్ అనేది ఎప్పుడు అంటే 365 రోజులు కూడా నీట్గా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్లో క్లీనింగ్గా ఉండవలసింది సెల్ఫ్స్ అండి. సెల్ఫ్స్ అనేవి కిచెన్లో ఉంటాయి కదా, వాటిని మాత్రం మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి. వాటిని క్లీన్ చేయాలంటే మొత్తం కిచెన్నే మొత్తం క్లీన్ చేసే విధంగా అయితే చాలామంది ఇబ్బంది పడతారు. అలా కాకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం క్లీన్ చేసుకోవాలనుకుంటే పైన ఉంటుంది కదా సెల్ఫ్ అనేది, దాన్ని అయితే మనం ముందు క్లీన్ చేసి దాని న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటి న్యూస్ పేపర్స్ అన్నీ కూడా మనం డైరెక్ట్గా తీసేవాలి. తీసేసి కొత్తగా న్యూస్ పేపర్ వేసుకోవాలి. ఎందుకంటే న్యూస్ పేపర్ మీద ముందు దుమ్ము అంతా ఉంటుంది, దాన్ని ఏం కూడా అస్సలు చేయకుండా అలా తీసేసి మనం బయట పడేసి మళ్ళీ ఇంకొక కొత్త న్యూస్ పేపర్ వేసుకోవాలి. కింద కొంచెం ఏమైనా దుమ్ము పడున్నా దాన్ని నార్మల్గా తుడిచేసి ఒక చిన్న మనం తొక్కు అంటే ఎత్తుకునే చిన్న సేటలు లాంటివి ఉంటాయి కదా, వాటి పైన అయితే వేసుకొని మనం బయట పడేవాలి. ఇంకొకటండి, న్యూస్ పేపర్ అనేది డైరెక్ట్గా మనం వేసామనుకోండి, మనం ఏవైనా కొంచెం బరువు ఏవైనా ఇలా పెట్టేటప్పుడు పైన అవి ఉగ్గు అనేది అయిపోయి మొత్తం గలీజ్ గలీజ్గా అయిపోతుంది. అందుకనే ముందు దాని కింద అయితే అట్టు ముక్క ఉంటుంది కదా, తిక్కుగా ఉంటుంది, అలాంటిది వేసేసి దానిపైన న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలి. ఇంకా మనం పైన సెల్ఫ్లో తక్కువగా మనం ఏమైతే యూజ్ చేస్తామో వాటిని అనేది మనం ఆర్గనైజేషన్ చేసుకోవాలి. తక్కువగా అంటే మనము కొన్ని డైలీ యూజ్ చేసేవి కాకుండా ఇంకా దానిలో మనకి ఎక్స్ట్రా అనేవి ఉంటాయి కదా, దాన్ని వేరే బాక్స్లో ఫిల్ చేసుకొని పైన పెట్టుకుంటాం కదా, వాటిని మనం పైన వెనక సైడ్ వైపు పెట్టుకోవాలి. తరువాత మనం కొన్ని అయిపోతే కొంచెం ఫిల్ చేసుకోవడానికి కొంచెం ఉంటాయి, వాటిని అనేది కొంచెం ముందు సెల్ఫ్లో పెట్టుకోవాలి. ఇంకా తక్కువ సెల్ఫ్స్ ఉండే వాళ్ళ కోసం అయితే వీడియో. తర్వాత కింద సెల్ఫ్లో కూడా ఇంకా మీకు కావాలనుకుంటే మనం డైలీ యూజ్ చేసే పప్పులు ఉప్పులు ఉంటాయి కదా, ఈ సెల్ఫ్లో ఆర్గనైజేషన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు ప్లేట్లు గ్లాసెస్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్, ఎక్కువగా యూజ్ చేస్తాం కదా కిచెన్లోన, దాన్ని మనం యూజ్ చేసేవి కొన్ని ఉంటాయి, యూజ్ చేయకపోయినవి ఉంటాయి. మనకు కొత్తవి యూజ్ చేయకపోయినవన్నీ కూడా మనం సైడ్ వెనక వైపు పెట్టేసుకోవాలి. ఏదైనా అవసరం అయ్యేటప్పుడు పూజలు కానీ ఏం కానీ ఉంటే దానికి యూజ్ చేసేవన్నీ కూడా మనం ఆ సెల్ఫ్ వెనక వైపు ఇలా డిజైన్స్ లా కూడా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఒక బాక్స్లో డైరెక్ట్గా కూడా వేసేయవచ్చు. తర్వాత టీ గ్లాసెస్ అనేవి ఉంటాయి, ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, దాన్ని టీ గ్లాసెస్ కూడా సైడ్కి యూజ్ చేయకపోయినవి పెట్టుకోవచ్చు. యూజ్ చేసినా కూడా మనకు కొంచెం అందినట్లు ఉంటే అవి వాటిని కూడా మనం యూజ్ చేసినా కూడా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే దీంట్లో కూడా చిన్న చిన్న బాక్సుల్లో ఉంటాయి కదా, బాక్సులు కూడా ఆర్గనైజేషన్ చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా సేమ్ అండి, ప్రతి మనం సెల్ఫ్లో కూడా న్యూస్ పేపర్ అనేది మనం యాడ్ చేయాలి. న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలి. న్యూస్ పేపర్ అనేది వేయకుంటే మనం క్లీనింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దుమ్ము ధూళి అనేది ఎక్కువగా అవుతుంది. ఇంకా న్యూస్ పేపర్ వేసినా కూడా ఇంకా దుమ్ము కానీ ధూళి కానీ ఏమైనా పడినట్లుంటే దాన్ని మనం ఒక మగ్గులోన వాటర్ తీసుకొని ముందుగా ఒక పొడి క్లాత్తో ఆ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసేవాలి. తరువాత మగ్గులోన వాటర్ అనేది ఆ వాటర్లో ఈ మగ్గు కొంచెం క్లాత్ అనేది ముంచేసి గట్టిగా మనం కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా మొత్తం ఆ క్లాత్తో సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసేస్తే కొంచెం కూడా దుమ్ము లేకుండా ఉంటుంది. తర్వాత గ్లాసెస్ కొన్ని యూజ్ చేయకపోయినవి అనేవి ఏమైనా ఉంటే దానికి కవర్స్ అనేవి తీయకుంటే మంచిదండి. మనం క్లీనింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏమైతే యూజ్ చేస్తామో దానికి కవర్స్ ఉండి మనం డైలీ మనము ఒక వీక్లీ వన్స్ ఒకసారి అయినా మనం వాటిని అన్నిటిని క్లీన్ చేసుకోవాలి. అంటే యూజ్ చేసినా చేయకపోయినా నార్మల్గా ఎలా యూజ్ చేసేవనేవి నార్మల్గా ఎలా అయినా మనము డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి యూజ్ చేయకపోయినవి అనేవి వారానికి ఒకసారి అయినా లేకుంటే నెలకి 2 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ గిన్నెస్ ఉన్నాయి కదా, మనం స్టీల్ గిన్నెలు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తాము. డైలీ కిచెన్లో ఏవైనా వెయ్యాలి కానీ ఆయిల్ కానీ వీటిని కానీ వెయ్యాలనుకుంటే వాటిని మనం ఫ్రంట్ వైపు పెట్టేసుకోవాలి. మిగతావనేవి బ్యాక్ సైడ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలానే మీరు పెట్టేసుకోవాలని ఏమీ లేదు. డిజైన్స్గా డిజైన్ కాకుండా నేను నార్మల్గా కూడా మీరు అలా పెట్టేసుకోవచ్చు. తర్వాత వస్తే కింద సెల్ఫ్ అండి. ఈ సెల్ఫ్ అనేది నేను డైలీ యూజ్ చేసేవన్నీ కూడా ఈ టీ ప్యాడ్ ఉంది కదా, అవన్నీ కూడా నేను మొత్తం డైలీ యూజ్ చేస్తాను కాబట్టి ఇవన్నీ కూడా నేను కింద సెల్ఫ్లో పెట్టేసుకుంటాను. మొత్తం కూడా న్యూస్ పేపర్ అనేవి అన్నిటికి కూడా వేయాలండి. మిక్సీ జార్ అన్నీ మనం మిక్సీ అనేది డైలీ టిఫిన్కి యూజ్ చేస్తాం కదా, చట్నీలకి అన్నిటికి కూడా మనం ఏదైతే చట్నీకి ఎక్కువగా యూజ్ చేస్తామో ఆ మిక్సీ జార్ అనేది మనం ముందుగా పెట్టేసుకుంటాము. మిగతావి అనేవి వెనక వైపు ఉంటాయి. ఇక్కడ బాక్సుల్లో కనిపిస్తుంది కదా, ఇవి స్నాక్స్ అండ్ బిస్కెట్స్ అనేవి మనం ఈవినింగ్ టైంలో తినడానికి. ఇవి మసాలాలు ఉంటాయి కదా, కిచెన్ అంటే మనం కర్రీస్లో ఏమైనా వెయ్యాలనుకుంటే ఎక్స్ట్రా ఉంటాయి. నా ఎక్స్ట్రా అనేది ఆ బాక్స్లో పెడతాను. మిగతావన్నీ కూడా కాఫీ పౌడరు ఇంకా బూస్ట్ ఇలాంటివన్నీ కూడా నేను ఫ్రంట్ వైపే పెట్టేసుకుంటాను ముందు. అంటే డైలీ యూజ్ చేసేవన్నీ కూడా కింద సెల్ఫ్లో పెట్టుకుంటాము. నేను తక్కువ తక్కువగా మనం ఎక్కడైనా రెంట్ హౌస్ కానీ ఉండేటప్పుడు లేదంటే మనం మారుతూ ఉంటాం కదా హౌస్ అనేవి, అలాంటి టైంలో మాత్రం తక్కువ సామాన్లు ఉండాలి. ఎక్కువ ఆర్గనైజేషన్ మాత్రం చేసుకోకూడదు. ఎందుకంటే మనం వేరే ఇంటికి మళ్ళీ చేంజ్ అయ్యేటప్పుడు చాలా అంటే ఎక్కువగా కష్టం అనేది అవుతుంది.
ఇవి కూడా మనం ఇక్కడ విడిచిపెట్టేసినా పర్వాలేదు. అలాంటి బాక్సెస్ అనేవి మన చాక్లెట్లో కానీ బిస్కెట్స్ వస్తాయి కదా, అలాంటి బాక్స్లో కూడా ఫిల్ చేసుకుని ఉంచేయవచ్చు. మనం వేరే దగ్గరికి వెళ్ళేటప్పుడు అవి విడిచిపెట్టేసినా మనకి ఏం అనిపించదు కదా. అలాగే సెల్ఫ్స్ అనేవి తక్కువగా వచ్చేయండి కిచెన్లోన. ఈ తక్కువగా వచ్చే దాంట్లో ఎలా ఆర్గనైజేషన్ చేసుకోవాలో మీరు చూసేసారు కదా. అంటే మిగతావన్నీ కూడా పెద్ద బాక్స్ ఉంటాయి, ఆ బాక్సుల్లో మీరు డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. మనం యూజ్ చేసేవన్నీ కూడా ఈ సెల్ఫ్ల్లో ఇలా ఆర్గనైజేషన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్లోన ఇంకా కిచెన్ ఆర్గనైజేషన్ అంటే స్టవ్ క్లీనింగ్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మీరు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న స్టాండ్ చూసారు కదా, గిన్నెల స్టాండ్ అనేది మనం గిన్నెలు అనేవి యూజ్ చేసే స్టాండ్ అనేది చిన్నగా ఉంటే మనం డైలీ యూజ్ చేసేది అనేది అలా అక్కడ మనం పెట్టేసుకుంటే కిచెన్ అనేది ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది.